Mumbai Indians ఇంకా ఖాతా తెరవలేదు. రాజస్థాన్ రాయల్స్ హ్యాట్రిక్ విక్టరీ కొట్టింది. హార్దిక్ సేనాకి వరుసగా మూడో ఓటమి ఎదురైంది. ఈ క్రమంలో ముంబై కెప్టెన్ హార్దిక్ పాండ్యాను నెటిజన్లు మరోసారి ట్రోల్ చేస్తున్నారు. ఇదేం చెత్త కెప్టెన్సీ, చేత కాకుంటే రోహిత్ శర్మకు ఇచ్చేయంటూ కామెంట్స్ చేస్తున్నారు. వాంఖడే వేదికగా రాజస్థాన్ రాయల్స్ తో జరిగిన మ్యాచ్లో ఆరు వికెట్ల తేడాతో ముంబై ఓడిపోయింది. ఈ మ్యాచ్లో బ్యాటింగ్ పరంగా ముంబై ఘోరంగా విఫలమైంది. మొదట బ్యాటింగ్ చేసిన ముంబై ఇండియన్స్ రాజస్థాన్ బౌలర్ల దాటికి వణికిపోయింది. Pacer Trent Boult, spinner Chahal తలో మూడు వికెట్లతో ముంబైని దెబ్బతీశారు. బర్గర్ రెండు, ఆవేష్ ఖాన్ ఒక్క వికెట్ పడగొట్టారు. దీంతో నిర్ణీత ఇరవై ఓవర్లో ముంబై తొమ్మిది వికెట్లు కోల్పోయి కేవలం నూట ఇరవై ఐదు పరుగులు మాత్రమే చేసింది. ముంబై బ్యాటర్లలో హార్దిక్ పాండ్యా ముప్పై నాలుగు, తిలక్ వర్మ ముప్పై రెండు పరుగులు చేశారు. డకౌట్తో రోహిత్ శర్మ చెత్త రికార్డుని ఖాతాలో వేసుకున్నాడు. నూట ఇరవై ఆరు పరుగులు ఈజీ టార్గెట్తో బరిలోకి దిగిన రాజస్థాన్ పదిహేను పాయింట్ మూడు ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. రాజస్థాన్ రాయల్స్ బ్యాటర్లలో రియాన్ పరాగ్ మరోసారి కీలక ఇన్నింగ్స్ ఆడి హాఫ్ సెంచరీ చేశాడు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సీజన్లో ముంబై సారథిగా బాధ్యతలు చేపట్టిన hardik pandya తన మార్కు చూపలేకపోతున్నాడు. ఇప్పటి వరకు ఆడిన మూడు మ్యాచ్ల్లోనూ ముంబై అట్టర్ ఫ్లాప్ అయింది. కెప్టెన్ గా తన వ్యూహాలను అమలు చేయడంలో ఫెయిల్ అవుతున్నాడు. అతనిని ముంబై కెప్టెన్సీ నుంచి తప్పించి మళ్లీ రోహిత్ శర్మకు బాధ్యతలు అప్పజెప్పాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి. వరుసగా మూడో మ్యాచ్లోనూ ముంబై ఓడిపోవడం ఫ్యాన్స్ తట్టుకోలేకపోతున్నారు. కెప్టెన్ హార్దిక్ పాండ్యాను తెగ ట్రోల్స్ చేస్తున్నారు. ఇక చాలు హార్దిక్, వెంటనే రోహిత్ శర్మకు కెప్టెన్సీ ఇచ్చే అంటూ కామెంట్లు చేస్తున్నారు.